కన్నప్ప సినిమా రివ్యూ చూసినట్లయితే నిజంగా ఒక దృశ్యకావ్యంగా ఉన్నది. ఈ నిజంగా ఆ సినిమాకు ఆ ఫైట్లు మాత్రము ఎస్పెషలీ చాలా బాగున్నాయి. మరి రెండవది వచ్చి డైరెక్షన్ పరంగా బాగా ఆలోచించి బాగా చేశారు. అయితే ఈ యొక్క పూర్వము పరా పరిశీలించినట్లయితే పూర్వం భక్త కన్నప్ప సినిమాకు ఇప్పుడుండేటటువంటి కన్నప్ప సినిమాకు కొంత వేరియేషను వస్తూ ఉంది. వేరియేషన్ ఎక్కడ వస్తూ ఉంది? లోకలైజేషన్. ఈ స్టోరీ మొత్తము కూడా లోకల్లోనే జరిగింది. కానీ ఇలా బయట తీయడం వల్ల అది ఒక రకమైన లోకలైజేషన్ ఫీలింగ్ రావడం లేదు సినిమాకు. కాబట్టి కొంత భాగము ఆ కాళహస్తి పరివాహక ప్రాంతాల్లో కూడా తీయవలసి ఉండింటే ఇంకా బాగుండును. మరి రెండవది ఆ కృష్ణంరాజు యాక్షన్కు మరి ఇక్కడ తీసిండేటటువంటి విష్ణు యాక్షన్కు కొద్దిగా పోలికలు కనపడడం లేదు. మరి ఆ యొక్క భక్త కనుక పూర్తి మనుషులు భక్తి పారవశ్యంతో చూస్తారు. ఇక్కడ సెకండ్ హాఫ్ తర్వాత ఆ యొక్క భక్తి పారవశ్యము అనేటటువంటిది వస్తుంది. ఫస్ట్ హాఫ్లో మాత్రము మనం గమనించినట్లయితే ఇది కొద్దిగా అది ఈ సీన్స్ ఈ ఆ యొక్క ఫైటింగుల కోసము ఈ యొక్క కొన్ని పాటల కోసం తీసినట్లు ఉంది. రెండవది మనం బాగా గమనించినట్లయితే ఈ యొక్క ఈ ఈ కన్నప్ప అనేవాని యొక్క బాణము అది రెండు భాగాలుగా చేయడము, దాంతో యుద్ధం చేయడము అనేటటువంటిది ముందు పూర్వంలో ఆ టెక్నీష్ ఆ టెక్నిక్ అనేటటువంటిది లేదు. బాణం అంటే బాణం అంతే, దాన్ని రెండు విడిభాగాలు చేసి ఇటు కత్తిగా అటు బాణంగా అనేటటువంటిది లేదు. దానివల్ల కొద్దిగా టెక్నీషియన్లో ఏ కాలంలో ఉండామో, అది భక్త కన్నప్ప కాలంలో ఉండామా, ఏ అది ఏదో ఇంగ్లీష్ ఫిలిం మాదిరిగా అట్లా అనిపిస్తుంది. మరి ఈ యొక్క హీరోయిన్ తీసుకొని వస్తే ఆ యొక్క లైఫ్ స్టైల్ అనేటటువంటి గూడాల్లో ఉండే లైఫ్ స్టైలు ఆ యొక్క కాళహస్తి పరివాహక ప్రాంతంలో మాట్లాడేటువంటి భాష తీసుకొని రావలేదు. ఇది మామూలుగానే ఉంది. కానీ మరి గూడెం భాష అనేటటువంటి దానిపైన భద్రాచలంలో కానీ కాళహస్తి ప్రభావం పరిసర ప్రభావంలో ఉండేటటువంటి భాషను చూపించాలి. రెండవది ఆ యొక్క శత్రువుని చూపించేటప్పుడు భక్త కన్నప్పలో ఈ యొక్క కంటికి అది రిబ్బన్ కట్టుకొని వాళ్ళిద్దరూ పోటీ చేసేటటువంటి ఒక సీను మిస్ చేశారు. మళ్ళీ అది ఈ యొక్క కార్తవీర్యార్జునుడు మరి ఇప్పుడుండే శివునితో కొట్లాడేటప్పుడు వేటు నేది వేట నాది వేటాడే చోటు నాది అనేటటువంటి పాట ఒకటి ఈ కన్నప్పలో మిస్ అయింది. మళ్ళీ రెండవది అప్పుడు ఉండేటటువంటి పాట ఇప్పుడు కూడా మనం పాట ఆకాశం దించాలా నెలవంక తుంచాలా సీగలో ఉంచాలా అలాగా గుర్తుపెట్టుకునేటటువంటి పాట మనము కొంచెం గట్టిగా మనము చేసి ఉండేది. మళ్ళా ఆ యొక్క సీన్లు మనము గమనించాలి. సినిమాలో ఫారిన్లో తీయడం తప్పనేం కాదు. చాలా వరకు ఇండియన్ సినిమాలు ఎక్కువ పాటకో రెండు దృశ్యాలకో మరి ఫారిన్ వెళ్తున్నారు. కాబట్టి ఒక ఇండియాలో ఉండేటటువంటి సీన్స్ దానికి కొంత యాడ్ ఏమో చేసింటే బాగుండేది. భక్త కన్నప్పలో మన లోకలైజేషన్ కూడా కొంత చిత్రీకరించి మనము చేస్తే బాగుండును. అయితే శాస్త్రి యాక్షన్ మోహన్ బాబు అన్న బాగా ఇరగదీశారు. అంత మంచి నటుడు మనం ఎప్పుడూ చూడలేము. అన్న పోర్షన్ బాగుంది, అది బాగుంది. ఆ ప్రభాస్ గారు వచ్చినప్పుడు ఆ యొక్క ఇంకల్కేషన్, ఆ యొక్క బోధన చేయడము, బోధ చేయడము, అది ఆ విష్ణులో ఆ యొక్క దింపడం అనేటటువంటి ఆ కూల్నెస్తో ప్రబోధం చేయడం అనేది అది చాలా గ్రేట్గా ఉంది. ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లు సందామామ చిన్నదాని మనుగు సేయి సందామామ, ఇలాంటి యాస భాష ఆ యొక్క కొండరాజులకు కానీ ఆ యొక్క వాళ్ళు ఆ భాష అనేటటువంటిది ఒకటి పెట్టి ఇటు కట్టి నెమల పింఛము అది గువ్వ రెక్కో పెట్టి ఆ సీను ఆ వైవిధ్యమైనటువంటి దాన్ని ఆహార్యం అంటారు. దాన్ని ఆ కనబరిచి ఉంటే ఇక్కడ ఇక్కడ చంద్రాకారంగానో ఆ యొక్క ఇదో వాళ్ళ ఇది ఇక్కడ పులిగోరు అవి మిస్ అయ్యారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి లోకలైజేషన్ అనేటటువంటిది మనం బాగా చూసుకోవాలి. కాబట్టి డైరెక్షన్ చేసే ముందు ముందు పెయింటింగ్స్ వేపించి దానిపైన తర్జన భర్జన చేసి కొంత భాష ఆ యొక్క కోయ భాష నేర్పించే వాళ్ళను అది చూపించి అవన్నీ చేస్తుంటే బాగుంది. మోహన్ బాబు అన్న అందరినీ ఆదరిస్తారు. అతడు చాలా భాగము ఈ బీదవారికి ఇస్తూ ఉంటారు. మళ్ళా రెండవది, నాలాంటి వారు ఎవరైనా, నేను కూడా పాట రాశాను అన్న పైన వాళ్ళ పిల్లలు అందరూ వచ్చి ఒక ఫ్యామిలీ సాంగ్ మాదిరిగా అన్న దాన్ని చూసి మెచ్చుకున్నాడు. హెడ్ మాస్టర్ రాజు గారు బాగుండాయి అని మెచ్చుకోవడము, పిలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటివి చాలామందికి వితరణలు ఇస్తూ ఉంటారు, బహుమతులు ఇస్తూ ఉంటారు. కాబట్టి అన్నను బాగా మెచ్చుకోవాల్సింది. అన్న జన్మతః యాక్టింగ్ వచ్చినటువంటి వాడు కాబట్టి అన్నీ తెలుసు. కానీ ఆరవ రోజు, ఏడో రోజు, ఎనిమిది, తొమ్మిదవ రోజు ఉంది కదా, ఇది కలెక్షన్స్ పెరుగుతూ పోతే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయము. మీరు తప్పకుండా కన్నప్ప అనేటటువంటిది మీరు చూడండి, మళ్ళీ మీ యొక్క అభిప్రాయాలు ఈ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం అండి అందరికీ. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.